హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఆరు ఫీట్ల వెడల్పు, నలభై ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్ కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం Material Cost ఎంత అవుతుంది, Labour Cost ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి నూట పదిహేను గజాలు వస్తుంది. అదేవిధంగా సెంట్లు కనబడిస్తే రెండు పాయింట్ మూడు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనబడిస్తే పద్నాలుగు పాయింట్ నాలుగు అంకణాలు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి Material Cost ఎంత అవుతుంది, Labour Cost ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి ఒక వెయ్యి నలభై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా ఎనిమిది వందల ఎనభై ఏడు స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ఎనిమిది వందల ఎనభై ఏడు స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది మీరు గమనించుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూస్తాం. సిమెంట్ వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి రెండు లక్షల పదహారు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ అనేది ఒక ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ట్వంటీ ఎంఎం, అదేవిధంగా ఫార్టీ ఎంఎం అనేది ఒక ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ రాయి సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక ఇరవై ఏడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు అనేది ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్, అదేవిధంగా కిటికీలు అనేది ఈ ప్లాన్ ప్రకారం అయితే మటుకు ఆరు డోర్లు ఆరు కిటికీలు ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ, అదేవిధంగా కిచెన్ ప్లాట్ఫామ్ కి గ్రానైట్ అయినా కానీ మొత్తం టోటల్ గా ఒక తొంభై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అది మనం సింపుల్ గా తెచ్చుకుంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ Material Cost అనేది ఒక లక్ష పదిహేను వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది Material Cost, Labour Cost అనేది ఒక యాభై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెట్ల రైలింగ్ కి, అదేవిధంగా మెయిన్ పక్క గ్లాస్ కి అనేది ఒక ఇరవై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది టోటల్ గా Material Cost, Labour Cost అనేది ఒక లక్ష పదివేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా Material Cost. ఇది మొత్తం చూసుకుంటే కనుక పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి Labour Cost చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఇది మొత్తం టోటల్ గా ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గా వచ్చేసి తాపీ మేస్త్రి సెంటరింగ్ వర్క్ అనేది మూడు లక్షల పదివేల నాలుగు వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఫుటింగ్ నుంచి స్లాబ్ వరకు టోటల్ గా ఒక ముప్పై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక ఇరవై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి ఒక ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ కి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా Labour Cost మొత్తం చూసుకుంటే కనుక నాలుగు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి Material Cost అనేది పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. మొత్తం టోటల్ చూసుకుంటే కనుక పదిహేడు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్కి మనం టెన్ పర్సెంట్ Extra యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి పంతొమ్మిది లక్షల యాభై వేల ఐదు వందల ఇరవై రూపాయల వరకు అవుతుంది. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.